Welcome to S8 news. నాగర్ కర్నూలు జిల్లా తెలకలపల్లి మండలంలోని దాచుపల్లి గ్రామంలో అమ్మ ఆదర్శ పాఠశాల పనులను పరిశీలించిన అదనపు కలెక్టర్ కుమార్ దీపక్. నాగర్ కర్నూలు జిల్లా తెలకలపల్లి మండలంలోని దాస్పల్లి గ్రామంలో జరుగుతున్న అమ్మ ఆదర్శ పాఠశాల పనులను జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ కుమార్ దీపక్ పరిశీలించారు. జెడ్పీహెచ్ఎస్, సిపిఎస్, పిఎస్హెచ్సి మరియు పిఎస్ ఉర్దూ మీడియం పాఠశాలలకు కావలసిన కనీస వసతులను పరిశీలించారు. అనంతరం పాఠశాల కాంట్రాక్టర్తో, దాస్పల్లి సెక్రటరీతో మాట్లాడుతూ త్వరలో ప్రారంభం కానున్న విద్యా సంవత్సరం దృష్టిలో ఉంచుకుని పాఠశాలల్లో మంచినీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, మరుగుదొడ్లు, నల్లబల్లలు, పాఠశాలలకు కావలసిన ఫ్యాన్లు, కనీస సౌకర్యాలు సిద్ధం చేయాలని, సరిపడా అమౌంట్ ఇచ్చాం, సరిపోకపోతే మళ్లీ కనీస వసతుల కోసం అమౌంట్ అందజేస్తామని అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా తెలకలపల్లి మండలం దాస్పల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ రవీందర్ పాల్గొన్నారు.
జనాభా ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఊళ్ళే సార్, 840 voters.
840 voters.
1200 జనాభా.
1200 జనాభా అంటే మంచిగా అది చేస్తే 50 మెంబర్స్ వరకు పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు కానీ అంతా ఎడ్యుకేటెడ్స్ అంతా పక్కన స్కూల్ దాకా ప్రైవేట్ పంపిస్తున్నారు సార్ పిల్లలు.
అదే మంచిగా అది లేవు, తర్వాత ప్రైవేటే పంపిస్తారు.
చేయమన్నారు.
అదే చేస్తున్నాము, కానీ మనం ఫాస్ట్గా చేయాలి. అండ్ ఒకసారి స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అయితే ముందు ఫెసిలిటీ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది, తర్వాత ఇంకా టీచర్ ఇవ్వచ్చు.
అదే అంతే. అదే
అట్లా చేస్తే మనకి ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కి షిఫ్ట్ అవుతారు, లేకపోతే ఎట్లా షిఫ్ట్ అవుతారు?
ఒకటి రిపేర్ చేయమన్నారు సార్.
రిపేర్ చేస్తే మంచి బాగా కూడా సఫిషియెంట్గా ఉన్నాయి పిల్లలకి ఆడడానికి.
ఒకటి వాటర్ అయితే సఫిషియెంట్ సార్.
దానికి సెక్రటరీకి ఒకసారి చెప్పండి, దానికి ఇది చాలా ఇట్లా స్టోనింగ్ ఎట్లా ఉన్నాయి, గ్రౌండ్ ఒకసారి క్లియర్ చేయవచ్చు.
ఓకే.
సరే, ఇంకా ఏమైనా అమౌంట్ ఇచ్చాము, దాని నుంచి ఈ చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉన్నాయి, అది ఏమైనా రిపేర్కి అవసరం అయితే రిపేర్ చేయవచ్చు. కనెక్షన్ ఉందా?
కరెంట్ ఉంది కానీ కరెంట్ ఒక ప్రాబ్లమ్ సార్, చేయమన్నారు మొత్తం అన్న కొన్ని టెంపుల్.
కరెంట్లో ప్రాబ్లం ఏముంది సార్?
అదే ఫ్యాన్స్ కూడా లేవు సార్, ఫ్యాన్స్ లేవు.
ఆ ఫ్యాన్స్ అవి పెడతారు ఇప్పుడు.
అదే అదే అది పెట్టమన్నారు.
ఇప్పుడు ఎంత ఫ్యాన్స్, కరెంట్, వాటర్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఏమైనా అయితే చిన్న రిపేర్స్ చేయాలి, ఇంకా అవసరం ఉంటే ఇస్తాం.
ఓకే, మీరే చేస్తారా?
నేనే వర్క్ నేనే సార్.
ఎంత అమౌంట్ కావాలి?
అయినా రిపేర్ అంతా అది మొత్తం ఫ్యాన్స్ వచ్చేసి టాయిలెట్
10 మెంబర్సే ఉన్నారు కాబట్టి.
అది ఫస్ట్
అంటే ఇక మొత్తం డోర్స్ కూడా చేయమన్నారు సార్ మొత్తం.
మొత్తం మొత్తం ఫ్యాన్స్ రావాలి.
ఫ్యాన్స్ అయితే అది 25,000లో అయిపోతుంది సార్.
ఫ్యాన్స్ రావాలి. టాయిలెట్ పంచాయత్ సెక్రటరీ చెప్పిన క్లీన్ చేయాలి. దానిలో ఏమైనా రిపేర్కి అవకాశం,
వాళ్ళు ఏముంది సార్, జీపీలో అమౌంట్ ఏం లేదు ఇప్పటికే మేము.
ఏమైనా రిపేర్కి అవకాశం ఉంటే రిపేర్ చేయండి, దానికి అమౌంట్ ఇస్తాం.
ఓకే ఓకే
ఫ్యాన్స్ పెట్టండి, వాటర్
సెక్రటరీ సార్.
అది టాయిలెట్ మంచిగా ఉంటాయి. అమౌంట్ ఏమైనా వచ్చి దానికి వాడాలి, తక్కువ పడితే ఇంకా అమౌంట్ ఇస్తాం. వాటర్ కరెక్ట్గా వస్తుంది. దాని తర్వాత చిన్న చిన్న ఏమైనా అర్జెంట్ రిపేర్ ఉన్నా అది చేపించాలి.
మన
వాటర్ ఉంది, తర్వాత ఇంకా ఈ ఫ్లోర్ పోయింది, ఇవి అన్నీ చేస్తే ఎక్కువ అమౌంట్కి అవసరం ఉంటుంది. దాంట్లో అర్జెంట్ ఏమైనా వర్క్ ఉంది, అది ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి.
టాయిలెట్
దానికి కొత్తగా వాటర్ ఏం ప్రాబ్లం ఉంది?
వాటర్ పోవట్లేదు సార్, అంతే ఏం బాగానే ఉంది. వాటర్ ప్లంబర్ని పిలిపించి
వాటర్ పోవట్లేదు, దానికి క్లీన్ క్లీన్ చేయించాలి కదా, క్లీన్ చేయించాలి. ఏమైనా డబ్బు ఖర్చు అవుతుంది కదా. స్ట్రక్చర్ ఉన్నాయి, దానికి ఏమైనా ప్రాబ్లం 25,000 మీకు కావాలి ఇస్తాం. ఓకే, కూడా సరిపోతుంది. వాళ్ళు పిల్లలు ఉన్నారు,
వాళ్ళకు ఉంది సార్.
వాళ్ళకి ఉన్నాయి. 10 మెంబర్ కోసం ఒకటి టాయిలెట్ కూడా కరెక్ట్గా టాయిలెట్ మంచిగా చేయండి.
డోర్ ఉంది సార్, జస్ట్
డోర్ కరెక్ట్గా పెట్టండి. దానిలో టాయిలెట్లో ఏమైనా ప్రాబ్లం. దాని తర్వాత ఇంకా ఇది లైట్ రావాలి, ఫ్యాన్ రావాలి, బ్లాక్ బోర్డ్ పెయింట్ చేయాలి. దాని తర్వాత వాటర్ ఉంది అక్కడ ఒక వాటర్ ఇదంతా చేస్తే యూజ్కి వస్తుంది. తర్వాత స్టూడెంట్ ఇంక్రీజ్ అయితే అమౌంట్ రాదు, అట్లా లేవు. మళ్ళీ అమౌంట్ ఇస్తాము, మళ్ళీ మిగతా పని చేయవచ్చు. అర్జెంట్ పని ఏమున్నాయి, వాటర్ పోవట్లేదు దాంట్లో, దానికి క్లీన్ చేయించాలి కదా, క్లీన్ చేయించాలి.
ప్లంబర్ని పిలిపించి చెప్పేస్తే.
ఏమైనా డబ్బు ఖర్చు అవుతుంది కదా. స్ట్రక్చర్ ఉన్నాయి, దానికి ఏమైనా ప్రాబ్లం 25,000 మీకు కావాలి ఇస్తాం. ఓకే, కూడా సరిపోతుంది. వాళ్ళు పిల్లలు ఉన్నారు,
వాళ్ళకు ఉంది సార్.
వాళ్ళకి ఉన్నాయి. 10 మెంబర్ కోసం ఒకటి టాయిలెట్ కూడా కరెక్ట్గా టాయిలెట్ మంచిగా చేయండి.
డోర్ ఉంది సార్, జస్ట్
డోర్ కరెక్ట్గా పెట్టండి. దానిలో టాయిలెట్లో ఏమైనా ప్రాబ్లం. దాని తర్వాత ఇంకా ఇది లైట్ రావాలి, ఫ్యాన్ రావాలి, బ్లాక్ బోర్డ్ పెయింట్ చేయాలి. దాని తర్వాత వాటర్ ఉంది అక్కడ ఒక వాటర్ ఇదంతా చేస్తే యూజ్కి వస్తుంది. తర్వాత స్టూడెంట్ ఇంక్రీజ్ అయితే అమౌంట్ రాదు, అట్లా లేవు. మళ్ళీ అమౌంట్ ఇస్తాము, మళ్ళీ మిగతా పని చేయవచ్చు. అర్జెంట్ పని ఏమున్నాయి, టాయిలెట్ కరెక్ట్గా ఉండాలి. 10 మెంబర్ ఉన్నారు, ఒక టాయిలెట్ సరిపోతుంది. 10 మెంబర్ పెట్టండి, పెట్టండి.
మేము సార్ కండి కంపల్సరీ కంపల్సరీ మెయిన్ అది.
అది అర్జెంట్ ఉన్నాయి. 500 లీటర్కి ఒక ట్యాంక్ పెట్టండి. Fan, light, black board painting, water ఉన్నాయి. వాటర్లో ఏమైనా ప్రాబ్లం అయితే అంతవరకు ఇమీడియట్గా తక్కువ పడితే మనకి రాయాలి. ఎంత అమౌంట్ ఇంకా ఇస్తే అన్ని కరెక్ట్గా అయిపోతే ఇస్తాం, దానికి మళ్ళీ అమౌంట్ ఇస్తాము. ఇప్పుడు ఫ్లోరింగ్కి ఏమి ఇబ్బంది రాదు, అది మంచిగా ఉండాలి.